Hello guys, welcome back to our channel friends. అయితే మనకు ఇక్కడ కనిపిస్తున్న వైర్తోనైతే మనకు పార్కింగ్లో మాత్రం వైరింగ్ చేయాలన్నమాట. ఇంకా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ సెల్లార్, ఇది పార్కింగ్, ఇది అపార్ట్మెంటే కాబట్టి అపార్ట్మెంట్ ఈ సెల్లార్ అంటే మీకు ఐడియా అయితే వస్తుంది అనమాట. దీనికైతే కొంచెం పైన ప్లాస్టింగ్ వర్క్ నడుస్తుంది, లేబర్లకు ఇబ్బంది అవుతుంది, లేబర్లు ఉంటారు. వైరింగ్ అయితే చేయమన్నారు, చేసేసి వెలిగించమన్నారు అనమాట. మనం అయితే వైరింగ్ చేయడానికి అయితే వచ్చేసాము. మనకు అన్ని పార్కింగ్ కనెక్షన్ వచ్చేసి మనకు ఇక్కడ పైపులు కనిపిస్తున్నాయా, ఇక్కడ ఈ పైపుల నుంచి రావాలన్నమాట. ఇంకా మావాడైతే మనకు డీ బాక్స్ ఉంటుంది కదా, తర్వాత ఓపెన్ చేస్తున్నారు. లేబర్లు గుడిసెలు వేసుకుంటున్నారు, వాళ్ళ కోసానికి నైట్ టైం ఇబ్బంది అవుతుంది, చిన్నపిల్లలు ఉంటారు అని చెప్పేసి వాళ్ళ కోసానికి అయితే వైరింగ్ చేపిస్తున్నారు. చేపించాక చూపిస్తాను చూడండి. ఇలా ఫైనల్లో మొత్తం వైరింగ్ చేసేసి సాయంత్రం 6:30 అయింది. మొత్తం ఫైనల్ చేసేసి వెలిగించేసినాం అనమాట. లేబర్లు అయితే కొంచెం అందరూ సామాన్ తెచ్చుకొని అక్కడనే ఉంటారు. దీనికి మెయిన్ కనెక్షన్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది అనమాట. మనం చేసి ఎంసీబీ ఆన్ చేసుకోవాలి. మనకు మళ్ళీ స్విచ్ చేసి అంటే ఇప్పుడు ఏం రెడీ కాలేదు కాబట్టి ఎంసీబీతో మనం కనెక్షన్ ఇచ్చేసాము. మొత్తం మీకు చెప్పాను కదా, మనకు అక్కడ పైపులు కనిపిస్తుంది లాస్ట్ టైం. ఇక్కడ పైపులు అక్కడ వైర్లు ఇక్కడ ఉంటాయి అనమాట. కింద చిప్పింగ్ అయినప్పుడు ఒక 18 మాల్ పెట్టేస్తే అక్కడ స్విచ్లు వేసుకోవచ్చు. ఇప్పుడు టెంపరీ కోసానికి మనం ఇక్కడ ఎంసీబీ పెట్టి దాన్ని కనెక్షన్ ఇచ్చేసాము అనమాట. ఎంసీబీ ఆఫ్ చేసుకుంటే ఆఫ్ అయితే, ఆన్ చేసుకుంటే ఆన్ అవుతుంది అనమాట. ఇప్పుడు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Please do subscribe to our channel friends, please.